ఎట్నే పట్టుకోండి, ఏం లేదు, ఇటు ఇటు పట్టుకో.
ఓకే.
జరగనా నేను?
ఈరోజు రెండు వందల తొంభై మూడవ రోజు ఇంటింటికి భగవద్గీతలో కార్యక్రమంలో భాగంగా గట్టు నరసింహప్రసాద్ పద్మగారింట్లో నిర్వహించడం జరిగింది.
వస్తున్నాను.
మేము ఒకటి నుంచి పదవ తరగతి వరకు ఒకటే బెంచి స్నేహితులం. మార్గదర్శి వ్యవస్థాపకులు నేను కూడా ఒక వ్యక్తిని. ఆ పేరు పెట్టడంలో మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా ప్రెస్ క్లబ్ మిత్రులు చెప్పిన జర్నలిజంలో బాగా అందరం ఉన్న ఎలక్షన్లు కనుక భగవద్గీత అంటే నా దృష్టిలో సత్యనారాయణ వ్రతం సామాన్యులకు అర్థమయ్యేది. సత్యనారాయణ వ్రతం చేస్తే మనం ఇంట్లో ఎట్లుంటామో, ఇవాళ భగవద్గీత ఉన్నదంటే నిన్నటి నుండే సూచి శుభ్రత చేసుకొని నిర్వాహకులు మరి ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ముఖ్యంగా సత్యనారాయణ వ్రతం అంటే మధ్యలో లేచి వెళ్ళిపోకుంటుంది. భగవద్గీత కూడా మొదటి నుంచి పారాయణం అయిన తర్వాత అన్ని విన్నాక ప్రసాదం తీసుకునే పోడు ఉంటుంది కనుక మీకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏం చెప్తా అంటే, శంకర జయంతి రోజు ఇస్కాన్ టెంపుల్స్ వారు అంటే ఇంటర్నేషనల్ కృష్ణ మందిర్ బెంగళూరు వారు నాకు మెసేజ్ పెట్టి చూపెడతా. మన ప్రవచనం ద్వారా వ్యవస్థాపక అధ్యక్షురాలు మనకు పార్వతి టీచర్ అయినప్పటికీ కూడా ఆమె వయోవృద్ధురాలైంది కనుక యువకులను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు నాకు మెసేజ్ పెట్టింది. అంటే మూడు వందల యాభై ఆరు రోజు అయిన తర్వాత రెండు అంశాలు అంటే ఒకటి అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు, ఇక్కడికి ఆన్లైన్లో పంపిస్తారు. ఇదివరకు నాకు పంపించారు శృంగేరి పీఠం నుంచి, నేను సనాతన ధర్మం మీద రాసిన వ్యాసాలు. ఇప్పుడు మన గౌరవ ఉషాకి గౌరవ డాక్టరేట్ వాళ్ళు ప్రకటించమని నాకు పెట్టిండ్రు, మెసేజ్ పెట్టిండ్రు. రెండో వ్యక్తి చాలా అత్యున్నత పురస్కారం ఇది, గౌరవ డాక్టరేట్ ఉషా గారికి. ఇది ఇవ్వడం అంటే ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు ఇంతకుముందే మీరు ఎదిగిన కొద్ది ఒదగమని అందులోనే ఉంది. అంటే మరింత బాధ్యత, మీ శక్తి వంచన ఉన్నంత వరకు, మీ వయసు ఉన్నంత వరకు ఈ కార్యక్రమాన్ని తీసుకుపోండి. మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది. మీ వెంబడి మేము కూడా ఉంటాం. మీరు దీపం అయితే మేము చమురు నూనె పోస్తాం. మంచి పురస్కారం ఇది. రెండు మూడు వందల యాభై ఆరు రోజు తర్వాత మనం బెంగళూరుకి వెళ్ళి వెళ్ళి తీసుకున్నది ఆన్లైన్లో వస్తుంది. మళ్ళీ మనందరం వీడియో తీసుకుందాం. ఇప్పుడు అనౌన్స్ చేయమని చెప్పిండ్రు మీడియా ద్వారా, నేను అందరికి చెప్తా, మీరు కూడా ఏమనుకోకండి, ఇది పురస్కారం కాదు, గౌరవం, గుర్తింపు, ఉత్సాహం, ప్రోత్సాహం. మీ అందరికీ ధన్యవాదాలు. రేపటి నుంచి మీరు డాక్టర్ ఉషా, డాక్టర్ ఉషా, ఆహా నా భాష
మీ అందరి అభిమానం ఆయన దయ, మీ దయ, మీ అభిమానం ఆయన దయ, అంతే.
ఇది చెప్పడానికే thank you.
బొట్టు పెట్టి.
పెట్టావా?